దేవుడు ఒకవేళ నిజంగా ఇరుకైన అనుభవాల గుండా నడిపిస్తున్నాడు అని అంటే, ఇరుకులో మనం అల్లాడిపోవటానికి కాదు, ఆ ఇరుకైన మార్గం ద్వారా మనలను దాచి ఒక నూతనత్వంలోనికి నడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన దేవునికి స్తోత్రం కలుగునుగా. సో నోవహు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇరుకైన ప్రదేశంలోనే ఉన్నారు, ఇరుకైన అనుభవాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. సరే అయిపోయింది, చాలా నెలలైపోయింది, ఇరుకైన మార్గంలో ఉన్నారు. సో ఎలాగా వీళ్ళు ఎన్ని ప్రార్థనలు చేశారో మనకు తెలియదు, కానీ నేనేమంటానంటే జలప్రలయంలో మనుషులందరూ చనిపోయిన తర్వాత ఓడలో ఫస్ట్ మినిస్ట్రీ అన్నది స్టార్ట్ అయింది. దేవుని పరిచర్య ఒక ఓడలో స్టార్ట్ అయిందండి. కేవలం ఎనిమిది మందే మిగిలారు. ఎనిమిది వాక్య ప్రకారంగా నూతన ప్రారంభానికి, న్యూ బిగినింగ్కి గుర్తు అన్నమాట, సాదృశ్యం. సో ఎనిమిది మందితో ఓడలో ప్రార్థన ప్రారంభించబడింది. ఎనిమిది మంది కుటుంబీకులతో సృష్టిలో పునఃప్రారంభించబడిన ఒక అద్భుతమైన పరిచర్య ఒక కుటుంబం ద్వారా వచ్చింది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసుకున్న వారు ధన్యులు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుని సహాయాన్ని పొందుతున్న వారు ధన్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. కొర్నేలికి డబ్బులు బాగా ఉన్నాయి, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, కొర్నేలికి పలుకుబడి బాగా ఉంది, అతనికి ఉన్న రేంజ్ చాలా గొప్పది. కానీ దేవుడు అన్నాడు, నువ్వు ఇంకా కంప్లీట్ కాదు, సంపూర్ణతలోనికి రాలా. ఏ ప్రభు ఏం చేయాలి, ఏం కొదువుగా ఉంది? కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేయి. ఎంత డబ్బున్నా, ఎంత పదవున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత బలగా ఉన్నా, నువ్వెంత రేంజ్లో ఉన్నా కుటుంబ ప్రార్థన ఉంటేనే సంపూర్ణత. స్తోత్రం కలుగునుగాక. ప్రతీ నెల ఏడవ తారీఖు, ప్రతీ నెల ఇరవయవ తారీఖు మా కుటుంబ ప్రార్థన జరిగింది. సేవకులే కదా, సేవకులే కదండి, మాకు కావాలి కుటుంబ ప్రార్థన కావాలి. దేవుడి వాక్యం చెబుతుంది కుటుంబ ప్రార్థన ఉండాలి. ఇంకోటి చెప్పమంటారా, అపోస్తలుల పరిచర్య విస్తరించింది కుటుంబ ప్రార్థన ద్వారానే. అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో చూస్తే ఇంటింటా కూడుకొనుచు, అయ్యా ఈరోజు మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, అయ్యా ఈరోజు మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, రేపు మా ఇంట్లో, ఎల్లుండి మా ఇంట్లో, ప్రతిరోజు ప్రతి ఇంట కూడుకున్నారు. అపోస్తలుల పరిచర్య విస్తరింపబడిందంట. హల్లెలూయా. నీ కుటుంబ ప్రార్థన నీకే కాదు, ఈ ప్రార్థన ద్వారా ఎంతమందికి నువ్వు సువార్తను ప్రకటించగలుగుతున్నావు, నీ కుటుంబ ప్రార్థన ద్వారా ఎంతమందిని బలపరచగలుగుతున్నావు. నీ కుటుంబ ప్రార్థనలో ఎవరు రక్షించబడినా, నీ కుటుంబ ప్రార్థనలో ఎవరు బలపరచబడినా, నీ కుటుంబ ప్రార్థనలో ఎవరు ఆయన కృపను పొందుకున్నా అందులో ఆశీర్వాదం నీవు పొందుకోబోతున్నావు. అది దేవుడిచ్చిన కృప. కుటుంబముతో ప్రారంభించబడింది పరిచర్య. దేవుడు చూశాడు, జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన. ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం ఉంటుంది, ఆదికాండం. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. బిగ్గరగా ఒకసారి స్తోత్రం చెప్పండి దేవునికి, హల్లెలూయా.
ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, ఏ నీళ్ళైతే బంధించాయో ఆ నీళ్ళన్నీ ఆరిపోయేలా చేశాడంట. సో దేవుడు ఎర్ర సముద్రాన్ని దారిని మార్గాన్ని ఓపెన్ చేశాడండి. ఆ మార్గాన్ని మూసింది కూడా దేవుడే. Dual nature of God. దేవుడు మార్గాన్ని తెరిచాడు. ఇక్కడ ఒక పాయింట్ మీకు చెప్పమంటారా? ద్వారం మార్గం తెరిచినప్పుడు ఇశ్రాయేలీలు ఏమైనా నాట్యం చేశారా? చేయలా. గెంతులేశారా? లేదు. పాటలు పాడారా? లేదు. మార్గాన్ని ఎప్పుడైతే మూసేశాడో అప్పుడు వారు నాట్యం చేశారంట. తంబూర పట్టుకొని, సితారా పట్టుకొని స్త్రీలు, అక్కడ ఉన్న జనులందరూ కూడా యెహోవాకు గానము చేశారు. హల్లెలూయా. దేవుడు మన జీవితంలో మూసిన ద్వారములను బట్టి కూడా దేవునికి మహిమ కలుగునుగాక. అపవాది తంత్రములు అంటకుండా, ఏ యొక్క ప్రళయము వంటి పరిస్థితులు మన కుటుంబంలో చోటు చేసుకుండా, ఏ యొక్క శత్రుత్వము కానీ, ఏ యొక్క ఇబ్బందులు కానీ, ఏ పరిస్థితులు ఇబ్బందికరంగా కృంగుదలకు కారణమైన ప్రతి పరిస్థితి మనకు అంటకుండా దేవుడు మూసిన తలుపులను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. When God closes a door, దేవుడు తలుపు మూస్తే వాళ్ళు ఒంటరితనాన్ని అనుభవించాల్సి వచ్చింది, ఇరుకైన ప్రదేశాన్ని అనుభవించాల్సి వచ్చింది. బట్ స్టిల్ ఇప్పటికీ వారు ఆ ప్రదేశంలో, ఆ సమయంలో, అప్పటికీ వారు సజీవులుగా దేవుని స్తుతించగలుగుతున్నారు. ఓడలో ఎల్ఈడి లైట్లు ఉన్నాయంటారా? అసలు వెలుతురు ఉందా? ఎన్ని నెలలైపోయిందో సూర్యుని చూసి. మేబీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీళ్ళు ఆరిపోయి అంటే అప్పుడు వచ్చింది ఎండ, అంతే కదా. అంతవరకు కూడా ఎండలేదు వాళ్ళకి. సూర్యచంద్ర నక్షత్రాలు పెద్దగా కనబల్లా. పౌలు అంటాడు ఆయన, ఓడలో బంధించబడ్డాం, పద్నాలుగు రోజులు అయిపోయింది, సూర్యచంద్రుల నక్షత్రాలు ఏమి కనబల్లా, ప్రాణాల మీద ఆశపోయింది అంటాడు ఆయన. నోవహు మరి ఏమనుకోవాలి, కొన్ని నెలలైపోయింది ఏమీ కనబల్లా, చీకటిలోనే మహా ఉంటే దీపపు దీపపు వెలుతురు అంతే, సూర్యుని కాంతి ఏమీ లేదు వాళ్ళకి, వెన్నెల కాంతి ఏమీ లేదు. ఆ చీకటిలోనే దేవుణ్ణి ఆరాధించారు, ఆ చీకటిలోనే దేవుణ్ణి స్తుతించారు, ఆ చీకటిలోనే దేవుడు వారితో మాట్లాడటం ప్రారంభించాడు. హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, చీకటి అనుభవాలలో నీవు ఉన్నావేమో, చీకటి పరిస్థితుల్లో నువ్వు కృంగుదలతో కొట్టుకుంటూ వస్తున్నావేమో, చీకటి పరిస్థితుల ద్వారా, చీకటి అనుభవాల ద్వారా నీ కుటుంబంలో పరిస్థితులు అంతా అల్లకల్లోలమైపోయాయేమో. ఆ చీకటి మార్గంలోనే దేవుడు అద్భుతం జరిగించగలడు. దేవుడు చేసిన మొట్టమొదటి అద్భుతం ఏంటో తెలుసా? భూమి నిరాకారంగా శూన్యముగా చీకటిలో ఉంటే దేవుడు చేసిన మొట్టమొదటి అద్భుతం చీకటి మీద వెలుగును ప్రసరింపజేశాడు. హల్లెలూయా. దేవుడు తలుచుకుంటే చీకటిలో అద్భుతం చేయగలడండి. ఆయన మాట్లాడింది చీకట్లో, ఆయన ఆత్మ జలముల మీద అల్లాడింది చీకట్లో, ఆయన వెలుగును కలిగించింది చీకట్లో, సృష్టిని ఏమంటే అద్భుతంగా చేశాడు. ఇంకా మనం మాట్లాడుకుంటూ వెళితే ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటించింది మధ్యరాత్రి వేళ చీకటిలో.
సమూయేలు ప్రవక్తతో దేవుడు మాట్లాడింది చీకటిలో, రాత్రివేళ. రాత్రివేళ. యేసు ప్రభు వారు పుట్టింది రాత్రివేళ. యేసు ప్రభు వారు మరణించినప్పుడు దేశమంతా చీకటి కమ్మెను, చీకటి వేళ. యేసు ప్రభు వారు పునరుత్థానుడయ్యింది ఇంకా చీకటి ఉండగానే, వేకువజామున ఇంకా చీకటి ఉండగానే చీకటిలో తిరిగి లేచాడు ఆయన. యేసు ప్రభు వారు చీకటిలోనే సముద్రం మీద నడుచుకుంటూ వచ్చి శిష్యుల్లో విశ్వాసాన్ని పెంపొందించబడేలా చేశాడు. ఇంకా ఇన్ని చెప్పుకోవాలండి, బోల్డ్ అని బోల్డ్ అని ఉన్నాయి ఆయన చీకటిలో చేసిన అద్భుతాలు. సో ఈరోజు నేనేమంటానంటే, ఒకవేళ చీకటి అనుభవాలలో ఉన్నావేమో, ఆ చీకటి పరిస్థితుల్లో కూడా మాట్లాడగలిగిన వాడు నేను సేవిస్తున్న దేవుడు. ఆ అనుభవంలో కూడా బలపరచగలిగిన వాడు దేవుడు. ఆ దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఓకే, అయింది. త్వర త్వరగా మనం కొంచెం లోతైన ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. దేవుడు మాట్లాడాడు, మాట్లాడుతూ వచ్చాడు, బలపరచబడుతూ ఉన్నారు, బాగుంది. జ్ఞాపకం చేసుకున్నాడు, నీళ్ళైతే ఆరిపోతున్నాయి. దేవుడు తలుపు తెరిచాడా? తెరవలా, బయటికి రప్పించలా. తర్వాత మనం చూస్తే ఆయన నలాకిని పంపించాడు, అది వెళ్ళిపోయింది. Okay, chicken sixty five, chicken tikka, తర్వాత చికెన్ లాలీపాప్, ఇవన్నీ మంచి ఫుడ్ దొరికిందని దాని ద్వారా చూసుకుంది. చూసాడు కొన్ని రోజులు తిరిగి రాలా, నల్ల పావురాన్ని పంపించాడు. పైకి రంగు ఒకటే, లోపల గుణం మారిపోయింది. క్రైస్తవులు లోకస్తులు పైకి ఒకేలాగుంటారు, లోపల ఆత్మీయత మారిపోద్ది అన్నమాట. పావురాన్ని పంపించాడు, వెళ్ళింది, సైలెంట్గా తిరిగి వచ్చేసింది. మరలా పంపించాడు, సాయంత్రము వేళ సాయంత్రము వేళ ఒలీవల కొమ్మను తీసుకొచ్చింది. నేను ఇక్కడ చెప్పదలిచిన మాట ఏమిటంటే, పావురము కేవలము ఒలీవల కొమ్మను మాత్రమే కాదు తీసుకొస్తుంది, నోవాహుకి నిరీక్షణను కూడా తీసుకొస్తుంది పావురం. అంతే కదా. నేను ఏ చెట్టుని చూడలా, ఇన్ని నెలలైపోయింది, అసలు భూమి మీద ఈ వృక్షాలు బ్రతుకున్నాయా లేదా, మేము కాలు పెట్టడానికి అవకాశం ఉందా లేదా, ఎన్నో క్వశ్చన్స్, ఎన్నో ప్రశ్నలు. కానీ పావురం ఆ కొమ్మను తీసుకొచ్చినప్పుడు నోవాహులో నిరీక్షణ పెరిగిందంట. స్తోత్రం కలుగునుగాక. సంఘమా, నోవహు ఏ పావురాన్ని పెంచాడో, నోవహు చేత పోషించబడిన పావురం నోవహుకి నిరీక్షణ తీసుకొచ్చింది, సూచన తీసుకొచ్చింది. దైవ సేవకుని ద్వారా ఆత్మీయంగా పోషించబడుతున్న నీవు, దైవ సేవకుని వాక్యముల చేత ఆత్మీయంగా వృద్ధిని పొందుతున్న నీవు, ఈ సంఘ సహవాసము చేత దేవునికి అతి సమీపంగా భక్తిని కాపాడుకుంటున్న నీవు, అయ్యా మీ వాక్యాలు ఫలిస్తున్నాయి, మీ ప్రార్థనలు ఫలిస్తున్నాయి, దేవుడు మన పక్షాన ఉన్నాడు అనే నిరీక్షణను సేవకునికి నువ్వు కనపరచాలి. నేను వచ్చినప్పటికంటే ఈరోజు నా భక్తి పెరిగిందయ్యా అనే నిరీక్షణ నువ్వు సేవకుల్లో చూపించాలి. అయ్యా నేను వచ్చినప్పటికంటే ఈ రోజుకి వాక్య జ్ఞానంలో నేను వృద్ధి చెందానయ్యా, అప్పటికంటే ఇప్పటికీ ప్రార్థనలో నేను డెవలప్ అయ్యాను, ఆత్మీయతలో చాలా బాగున్నాను. సేవకునికి నిరీక్షణ నీ ద్వారా రావాలి. ఓకే, నేను దేవుని కోసం పడుతున్న కష్టం వృధా కావట్లేదు. నూతన ఆత్మలను తీసుకొస్తున్నారు. ఒలీవ కొమ్మను తీసుకొచ్చినట్లుగా నీవు ఎప్పుడైతే నూతన ఆత్మలను తీసుకొస్తావో సేవకునిలో నిరీక్షణ పెరిగింది.
అతను ఇంకా నీ కోసం ఇంకా భారంగా కష్టపడగలుగుతాడు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లుంటే ఉపయోగమేముంది? ఉపయోగమేముంది? సో పావురం కొమ్మనే కాదు, నిరీక్షణను కూడా తీసుకొచ్చింది. దేవుడు చూశాడు, తర్వాత నీళ్లు ఎండిపోయేలా చేశాడంట. నీళ్ళన్నీ కూడా, కాకపోతే ఫస్ట్ బురద బురదగా ఉంది. మీరు చూస్తే పదకొండవ వచనం, ఒలీవల కొమ్మ తెచ్చినప్పుడు ఏముంటుంది? నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయేనని నోవహునకు తెలిసెను. ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం ఆఖరి లైన్లో ఉంటుంది, ఆఖరి లైన్లో ఉంది. తరువాత పద్నాలుగవ వచనం చూడండి, రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను. అప్పుడు దేవుడు వాళ్ళని బయటికి రమ్మన్నాడు. సో దీని నుండి ఒక ఆత్మీయ పాఠం నేర్చుకుందాం. అదేంటో తెలుసా? ఇదిగోండి, దేవుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకొని నీళ్లు ఆవిరైపోయేలా చేశాడు. దేవుడు వాళ్ళని బయటికి తీసుకురాలా. పావురం చేత నిరీక్షణను దేవుడు పంపించాడు, అయినా వాళ్ళని బయటికి తీసుకురాలా. బురదగా ఉందంట, అయినా దేవుడు వాళ్ళని బయటికి తీసుకురాలేదు. పదమూడు వచనంలో ఉంటుంది, నోవాహు వాడకప్పు తీసి చూసినప్పుడు నేల ఆరి ఉండెను, అయినా బయటికి తీసుకురాలా. రెండవ నెల వచ్చింది, అప్పుడు చూస్తే భూమి ఎండిపోయింది, అప్పుడు తీసుకొచ్చారంట బయటికి. స్తోత్రం కలుగునుగాక. దేవుడు నీ జీవితంలో విడుదల కలిగిన విమోచన కార్యం జరిగించడానికి ఒక సమయం ఉంది. ఆయన ఒక సమయాన్ని ప్రత్యేకించాడు. There is time to everything. ప్రతిదానికి సమయం ఉంది. ఏమండి, ఆయన టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఊరుకొని పాస్టర్ గారండి, ఇప్పుడు దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడో జరిగేది ఇప్పుడే జరిగించవచ్చు కదా అని అంటారు. మీకు అర్థమయ్యేలా చెప్తా. ఇక్కడ అందరు స్త్రీలు ఉన్నారుగా, ఇంట్లో వంట వండే అలవాటు ఉందా మీకు? ఎందుకంటే ఈ కాలం ఇంట్లో వంట వండే పద్ధతులు పోయినాయిలే. ఏమండి, సరదాగా అంటున్నా. వంట వండుతారు కదా మీరు, వంట వండేటప్పుడు చికెన్ కూర వేసుకుందాం, ఓకేనా? చికెన్ కూర చికెన్ కూర ఎలా వండుతారండి? ఎలా వండుతారు? ఫస్ట్ ఏం వేస్తారు? ఫస్ట్ ఏం చేయాలి? పొయ్యి అంటించాలా? సరే, పొయ్యి అంటిస్తారు, మూకిడి పెడతారు. ఏం చేస్తారు? నూనె పోసి, తర్వాత తరిగిన ఉల్లిపాయలు వేసి, తర్వాత ఇంకేదో ఉంది, నాకు రాదండి, మీరు చెప్పండి అంటే నేను చెప్పదలిచిన ఉద్దేశం ఏంటో చెప్పమంటారా? ఉల్లిపాయలు ముందెందుకు వేయాలి? కూర మొత్తం వేసి ఉడికిన తర్వాత వేయొచ్చు కదా. అట్లా వేయరా? మొట్టమొ ఫస్ట్ వేయాలా? ఓకే ఓకే సరే వేసారు. తర్వాత ఏం వేస్తారు? టమాటాలు వేస్తారా? అప్పుడు వేయరు కదా, కొంచెం ఆగేస్తారేమో కదండి. తర్వాత ఈ చికెన్లో వేసి, తర్వాత ఉప్పు కారం ఇవి ఎప్పుడు వేయాలో అప్పుడు వేస్తారు. ఏ కూరకైనా తీసుకోండి, ఏది ఏ సమయంలో పడాలో ఆ సమయంలో పడితేనే కూర ఉపయోగం రుచికరం, అంతేనా? ఏది ముందు వెనక అయిపోయినా ఏం ఉపయోగం లేదు, ఎక్కువ తక్కువైనా ఏ ఉపయోగం లేదు. దేవుడు పర్ఫెక్ట్ టైమింగ్లో అద్భుతం చేయగలిగిన వాడు ఆయన. హల్లెలూయా. ఏ సమయంలో ఏది నీ జీవితంలో జోడించాలో, ఏ సమయంలో దేనిని ప్రవేశపెట్టాలో, ఏ సమయంలో ఏ మలుపు తిప్పాలో సమస్తము ఎరిగిన వాడు యేసయ్య మాత్రమే.
నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఉంటుంది, దేవా నీ తలంపులు ఎంతో ఉన్నతమైనవి, వాటిని లెక్కించేదని అనుకుంటున్నా ఇసుక కంటే లెక్కకు ఎక్కువైనవి అని అంటారు ఆయన. ఇసుక గుప్పిడి ఇసుక అని చెప్పలా, ఇసుక కంటే గుప్పిడి ఇసుక తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఎన్ని రేణువులు ఉంటాయి ఏమండి? ఒక మనిషి మెదడంట, వైద్య భాష ప్ర ప్రమాణంగా చెప్తున్నా, ప్రతి మనిషి మెదడు ప్రతిరోజు డెబ్బై వేల సార్లు ఆలోచించిద్దంట. ఎన్నిసార్లు అండి? డెబ్బై వేల సార్లు ఆలోచించిద్ది. నువ్వు ఏదైనా అనుకో, కూర కూర మీద మూత వేసానా లేదా, పొయ్యి అంటే ఇచ్చానా లేదా, పిల్లలు వచ్చారా లేదా, ఇది నువ్వు ఎన్నైనా ఆలోచించుకో, డెబ్బై వేల సార్లు మనిషి మెదడు ఆలోచించిద్దంట. గుప్పుటి ఇసుకలో ఉన్న ఇసుక రేణువు లెక్క పెట్టండి, కొన్ని లక్షల్లో ఉంటాయి, కొన్ని లక్షల్లో ఉంటాయి. అంటే ఒకరోజు మనము మన గురించి ఆలోచించేదానికంటే మనలను సృజించిన దేవుడే ఎక్కువ ఆలోచిస్తున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నీ గురించి నీవు తీసుకుంటున్న ఆలోచనలు నిర్ణయాల కంటే దేవుడు నీ పట్ల కలిగి ఉన్న తలంపులే చాలా ఉన్నతమైనవి, అవి చాలా గొప్పవి, చాలా గొప్పవి. కనుక మనము పట్టించుకొని వాటిని కూడా దేవుడు పట్టించుకుంటాడు. మన తల వెంట్రుకలు ఎన్నో మనకు తెలుసా? దేవుడు వాటిని కూడా లెక్క పెట్టేశాను అన్నాడు. ఆ మధ్యకాలంలో ఒక వీడియో చూశాను, గుండు మొత్తం చేయించుకుని ఆయన వెంట్రుకలు బల్ల మీద పెట్టుకుని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. ఈ మొత్తం లెక్క పెట్టే క్రమంలో ఆయన ప్రతిరోజు ఆయన పని ఏంటంటే భోజనం చేయటం, ఫ్రెష్ అవటం, కూర్చొని లెక్క పెట్టుకోవటమే ఆయన వెంట్రుకలు. సో లెక్క పెట్టుకుంటూ ఉండేసరికి ఈ లెక్క పూర్తయ్యేసరికి ఎంత కట్ చేసాడో అంత వెంట్రుకలు మళ్ళీ పెరిగిపోయినాయి, తల మీద పెరిగిపోయాయి. అంటే అంత విస్తారంగా ఉన్న వాటిని కూడా దేవుడు లెక్క పెట్టాడండి, లెక్క పెట్టాడు. కేవలం ఎందుకు లెక్క పెట్టాడు, ఆ వెంట్రుకలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అనేది అదొక వాక్యం. దేవుని చిత్తం అయితే ఎప్పుడైనా మాట్లాడుకుందాం, రీసెంట్గానే మా సంఘంలో చెప్పాను అది. సో దేవుడు మనము పట్టించుకొని దాన్ని కూడా విలువేస్తున్నాడు. స్తోత్రం కలుగునుగా. సో ఎందుకు దేవుడు వెంటనే రప్పించాల? ఎండిపోయిన తర్వాతే రప్పించాడు. ఎందుకంటారు చెప్పమంటారా? మేబీ ఆరిపోయిన తర్వాత దేవుడు బయటికి రమ్మల్లా, బురదగా ఉన్నప్పుడు రమ్మల్లా, ఎండిపోయిన తర్వాత చొక్క నీరు లేనప్పుడు రమ్మన్నాడు. ఎందుకు? జల ప్రళయమునకు కారణమైన ఆ ఆ నాశనానికి కారణమైన చుక్క కూడా నీతిమంతుని కంటుకోవటం దేవునికి ఇష్టం లేదు. అందుకే ఎండిపోయేదాకా ఉంచి అప్పుడు బయటికి రమ్మన్నాడు. దేవుడు తలుపు తీస్తే ఆలస్యం చేయకూడదు, వచ్చేయాలి, తుర్రుమంటే పరిగెత్తడమే. ఏమండి, వచ్చారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? బలిపీఠం కట్టి దేవుని స్తుతించారు. హల్లెలూయా. సో ఇక్కడ ఆఖరిగా రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను, ఓకేనండి? ఫైనల్ ఒక రెండు మాటలు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, నోవహుతో పాటు పక్షులు జంతువులు అన్నీ వెళ్ళాయి. వెళ్ళినవన్నీ కూడా అలాగే వచ్చేసినాయా, లేకపోతే ఫలించి వచ్చాయా? బయటికి ఫలించి వచ్చాయి. వాటి సంతానంతో వాటి వాటి కుమారులు కుమార్తెలు మనవ సంతానం, ముని మనవ సంతానం, మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళ పిల్లలకని ఎంత సంతానంతో వచ్చిన పక్షులు జంతువులు అవన్నీ ఫలించి వచ్చాయి.
కానీ వాటిని అంతకాలం పోషించి శ్రద్ధ చూపించి వాటన్నిటి విషయంలో కేర్ టేకర్గా ఉన్న నోవహు కుటుంబం ఎలా వెళ్ళారో అలాగే వచ్చారు. ప్రెగ్నెన్సీ లేదు, ఫలింపు లేదు, ఎలా వెళ్ళారో అలాగే వచ్చారు. కొన్ని సంఘాలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. సేవకుని చేత ఎంతగా దీవించబడుతున్నా సేవకుడు మాత్రం అలాగే ఉండిపోతున్నాడు. అతని చేత పోషించబడిన వారు మాత్రం డెవలప్ అయిపోతున్నారు. సేవకుడు సైకిల్ మారి బైక్ వస్తే తట్టుకోలేకపోతున్నారు. బైక్ నుండి కారుకి వెళ్తే భరించలేకపోతున్నారు. కానీ విశ్వాసులు ఎవరైనా బిల్డింగ్లు కట్టారు సూపర్ అని అంటే మొట్టమొదటిగా సంతోషించేది సేవకుడే. విశ్వాసుల్లో ఎవరైనా అభివృద్ధి అవుతున్నారంటే మొట్టమొదటి సంతోషించేది సేవకుడే. కానీ నీ విషయంలో సంతోషం సేవకునికి, సేవకుని విషయంలో మాత్రం భారం లేకుండా పోతుంది. అతని చేత పోషించబడినవి ఫలింపు ఫలించి వచ్చే బయటికి, అతను మాత్రం అదే స్థితిలో ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, మనము మాత్రమే కాదు, మన ద్వారా మన సంఘ కాపరులు కూడా ఆశీర్వదించబడాలి. హల్లెలూయా. మన ద్వారా వారు సంతోషించబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అటు వారిగా దేవుడు మనల్ని ఇంకనూ దీవించి ఆశీర్వదించి దేవుడు మహిమ పొందునుగాక. ఆమేన్. కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసిన వారు వారెవరు నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఒకటి చెప్తాను, వారనే కాదు మనమంతా కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుడు వాటిని ఆ ప్రదేశంలో కూడా ఎలా ఫలింపులోనికి నడిపించాడో, ఆయన చిత్తములో ఉన్న, ఇప్పుడు బయట అన్నీ ఉన్న చచ్చిపోయాయి, కానీ వాళ్ళలో ఉన్నవి ఏంటిది? దేవుని ఏర్పాటులో ఉన్నవి ఆ ప్రాణులన్నీ కూడా. ఈరోజు కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసిన వారైనా, ఈ ప్రార్థనలో కూడుకొని వచ్చిన మీరైనా, నేనైనా, మనమంతా కూడా పిలవబడిన వారు మాత్రమే కాదు, ఏర్పరచబడిన వారు గుంపులో ఉన్నాం. స్తోత్రం కలుగునుగాక. టైం ఎంతైంది? ఎందుకో మీకు ఇప్పుడే చెప్తాను. ఎంతైంది? పావుతక్కువ తొమ్మిది కావస్తుంది. ఇదే సమయంలో మీరు ఎక్కడ ఉన్నారంటే, మనం ఎక్కడ ఉన్నాం, ఇదే టైంలో తాగుడు దగ్గర ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఖచ్చితంగా ఉంటారు బ్రాందీ షాపుల్లో. ఇదే టైంలో గొడవ ఆడుకుంటున్న వారు కూడా ఉంటారు. ఈ సమయంలో అనేకమైన తతంగాలు జరుగుతున్నాయి. కానీ ఇదే సమయంలో ప్రభువైన దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడండి. హల్లెలూయా. వారందరికంటే ఆయనను స్తుతించే మనము ధన్యులము. ఎంతమంది ఉండగా మనమే ఎందుకు ఈరోజు ఇక్కడ కూడుకున్నాం? ఆయన ఏర్పాటులో మనం ఉన్నాం కాబట్టి. సో నేనంటాను, ఏర్పరచబడినవి ఎలాగా ఆ స్థితిలో కూడా ఫలించాయో, నువ్వు ఏర్పాటు చేసిన కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు నిన్ను అటువంటి పరిస్థితులలో కూడా ఫలింపులోనికి నడిపించబోతున్నాడు. ఆ రీతిగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. And the final one final one ఆయన బయటకు వచ్చిన తరువాత చేసిన మొట్టమొదటి పని ఏమిటి? అయ్యయ్యో, జలప్రలయంలో నా ఇల్లంతా కొట్టుకొని వెళ్ళిపోయింది, జలప్రలయంలో నా పొలాలన్నీ పాడైపోయాయి, జలప్రలయంలో మా తాత ముత్తాతల జ్ఞాపకాలన్నీ కొట్టుకొని వెళ్ళిపోయాయి అని వాటన్నిటిని సేకరించుకున్నాడా? లేదు. తన కొరకు ఇల్లు కట్టుకున్నాడా? కాదు. తన కుమారులకు కోడండ్ర కొరకు ఎవరి ఇల్లు వారికి సపరేట్గా కట్టుకోవాలనుకున్నాడా? అది కూడా కాదు. లేకపోతే ఇప్పుడు ఎలా నేను బ్రతకాలి, నాకు ఇదేమి చేయలా. రావటం రావటమే చేసిన పని దేవునికి బలిపీఠం కట్టాడంట. హల్లెలూయా. యెహోవా దేవునికి బలిపీఠం కట్టాడు. రావటం రావటమే. దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతం చేశాడు అని అంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని దేవుణ్ణి స్తుతించటమే. హల్లెలూయా. కొంతమందికి అలవాట్లు ఉండవు, అలవాట్లు ఉండవు.